అమెరికా ఎన్నికలు మారిన స్వరం. ఏడాది నవంబర్ 5న జరగనున్న అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో అనూహ్యమైన మార్పు చోటు చేసుకుంది. నిన్న మొన్నటి వరకు అధ్యక్ష రేసులో ఉన్న కమలా హ్యారిస్కు మద్దతు పలికిన స్వరాలు ఇప్పుడు సవరించుకున్నాయి. తెరవెనుక ఏం జరిగిందో ఏమో, ఇప్పుడు ట్రంప్ బెటర్ అంటూ మెజార్టీ ఇండియన్ అమెరికన్స్ చెప్తున్నారు. అంతేకాదు, ట్రంప్తోనే భారత్కు మేలు జరుగుతుందని కూడా వ్యాఖ్యానిస్తున్నారు. దీంతో ఈ మార్పు ట్రంప్ శిబిరంలో జోష్ నింపింది. అధ్యక్ష ఎన్నికల తొలినాళ్లలో బైడెన్కు ఇండియన్ కమ్యూనిటీ మద్దతు ప్రకటించిన తర్వాత, కమలా హ్యారిస్ను ప్రకటించిన తర్వాత కూడా ఆమెకు అండగా ఉన్నాయి. ఈ క్రమంలో హిందూస్ ఫర్ అమెరికా ఫస్ట్ సంస్థ కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఒకానొక సందర్భంగా ట్రంప్ ఇండియన్స్ను మచ్చిక చేసుకునేందుకు ఎంతో ప్రయత్నించారు కూడా. కమలను చూసి మోసపోవద్దు, ఆమె ఇండియా వ్యతిరేకంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. అప్పట్లో అందరూ మౌనంగా ఉన్నా తాజాగా మారిన పరిణామాల నేపథ్యంలో హిందూస్ ఫర్ అమెరికా ఫస్ట్ సంస్థ తన దారి మార్చుకుని ట్రంప్కు జైకొట్టింది. ఈ మేరకు సంస్థ చైర్మన్, వ్యవస్థాపకుడు ఉత్సవ్ సందుజా వెల్లడించారు. ట్రంప్తోనే భారత్, ఇండియా మధ్య రిలేషన్స్ బాగుంటాయని తేల్చి చెప్పారు. ప్రపంచ దేశాల్లో జరుగుతున్న యుద్ధాల వెనుక బైడెన్ సర్కారు ఉందన్న వాదనను దీనికి సమర్థించిన కమలా హ్యారిస్ను ఆయన తప్పుపట్టారు. అందుకే తాము ట్రంప్ వెంట నిలవాలని భావిస్తున్నామని తెలిపారు. ఎంత మేరకు ప్రభావం? హిందూస్ ఫర్ అమెరికన్ ఫస్ట్ సంస్థ ఏ మేరకు ఎన్నికల్లో ప్రభావం చూపిస్తుందనేది కూడా ఆసక్తికరమైన విషయం. ఇండియన్స్ ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో ఈ సంస్థకు మెంబర్షిప్ ఉంది. North Carolina, Georgia, Michigan, Pennsylvania, Nevada, అరిజోనాలో majority Indians ఓటర్లను ఈ సంస్థ ప్రభావితం చేసే అవకాశం ఉంది. అయితే గెలుపోటములు నిర్ణయించే స్థాయిలో ఉంటుందా అనేది చూడాలి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.